హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav Krishna. Welcome back to our channel wall poster. So ముందుగా డార్లింగ్ ఫ్యాన్స్ అందరికీ నిన్న మంచి ట్రీట్ దొరికింది. ఎందుకంటే మనకు ఏదైతే సందీప్ రెడ్డి వంగ గారు జాగ్రత్త పడ్డారో, బయటికి లీక్ కాకూడదు లీక్ కాకూడదు లీక్ కాకూడదు అని జాగ్రత్త పడ్డారో, ఫైనల్గా ఆ లుక్ అయితే బయటికి రివీల్ అయింది, ప్రభాస్ గారి లుక్. ఎందుకంటే ప్రజెంట్ ఆయన స్పిరిట్ సినిమాలో చేస్తున్నాడు కాబట్టి స్పిరిట్ సినిమా చేసేటప్పుడు సందీప్ రెడ్డి వంగ దగ్గర కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఆ సినిమా అయిపోయేంత వరకు ఎక్కడ పబ్లిక్కి కనిపించకూడదు అని చెప్పి ఆల్రెడీ స్ట్రిక్ట్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఒక ఆరు నెలలు నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎవరికి కనిపించకరా అని చెప్పి ఆరు రోజులు కూడా అయిందో లేదో ప్రమోషన్స్లో భాగంగా జపాన్ వచ్చాడు. ఎప్పుడు వెళ్ళాడో ఏ విధంగా వెళ్ళాడో తెలియదు కానీ ఫైనల్గా ప్రభాస్ గారు డిసెంబర్ ఐదు ఆరు అంటే ఈ రోజు ఈ రెండు రోజులు జపాన్లో బాహుబలి ఎపిక్ ఈ మంత్ ట్వెల్త్న ఫోర్ కేలో రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ప్రభాస్ గారు అయితే రావడం జరిగింది జపాన్కి. సో బేసిక్గా మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు స్పిరిట్ మూవీకి సంబంధించి షూట్ జరిగింది. మనకు ట్వంటీ సెవెంత్ నుంచి ఒక ఫైవ్ డేస్ ఏమో షెడ్యూల్ ఉంటుందని ఇంతకుముందు కూడా నేను చెప్పాను. కోటి ఉమెన్స్ కాలేజ్లో దాదాపు ఒక రెండు వేల రెండు వేల మంది బౌన్సర్ల మధ్య ఒక ఫ్లైట్ సీక్వెన్స్, యాక్షన్ సీక్వెన్స్ అయితే జరిగింది. ఖచ్చితంగా అది కాప్ రోల్కి సంబంధించే ఉండాలి. ఎందుకు అంటే బేసిక్గా సందీప్ రెడ్డి వంగ సినిమాలకి మిగతా డైరెక్టర్ల సినిమాలకు కొంచెం డిఫరెన్స్ ఏ విధంగా ఉంటుందంటే, బేసిక్గా సందీప్ రెడ్డి వంగ ఈ సినిమాలో ప్రభాస్ గారిని బ్యాడ్ హ్యాబిట్ అనే ఒక లైన్ని, ఆ ట్యాగ్ లైన్ని బాగా ఫేమస్ చేస్తాడు. అంటే ఇందులో <coughs> ప్రభాస్ గారు చాలా క్రూయల్గా కనిపించబోతున్నారు అని చెప్పి మనకు అర్థమవుతుంది. పోలీస్ అంటే ఏ విధంగా ఉంటారు మామూలుగా మీరు పర్టికులర్గా ఏ డైరెక్టర్ చూసుకోండి, ఏ సినిమాలు చూసుకోండి, ఏదైనా చూసుకోండి, పోలీస్ క్యారెక్టర్ అంటే వేరే సినిమాల్లో మీరు ఎన్ని సినిమాలైనా ఎగ్జాంపుల్ తీసుకోండి, ఒకటి రెండు సినిమాలు మినహా చాలా సినిమాల్లో పోలీస్ క్యారెక్టర్ అంటే ఫిట్నెస్గా ఉండి, నీట్ షేవింగ్ ఉండి, కటింగ్ షార్ట్గా ఉండి ఆ రేంజ్లో పోలీస్ ఉంటాడు కదా. కానీ ఇది సందీప్ రెడ్డి వంగ సినిమా, ఇలాగే ఉంటారు. ఏంటంటే ప్రభాస్ గారు రీసెంట్గా అయింది ఏ ఏ షెడ్యూల్ అయిందంటే ఒక కాప్కి సంబంధించి, అంటే రీసెంట్గా అయిన షెడ్యూల్ ఆయన కాప్ పాత్రలో ఉన్నప్పుడు అయిన షెడ్యూల్ అది. సో ఆ షెడ్యూల్లో ప్రభాస్ గారు బియర్డ్తో ఉన్నారు. అంటే పోలీసులు మామూలుగా ఎలా ఉంటారు సినిమాల్లో, నీట్ షేవింగ్తో ఉంటారు, కానీ బియర్డ్తో ఉన్నారు. ఆయన ఆయన హెయిర్స్ చూస్తే ఎక్కడ కూడా షార్ట్ లెంత్ లేదు, ఇక్కడిక్కడ మొత్తం లాంగ్ ఉంది. అంటే మనోడికి నచ్చినట్టు మనోడు ఉంటాడు. పోలీస్ అంటే మంచి ఫిట్నెస్గా ఉంటాడు కదా, కానీ ప్రభాస్ గారిని చూస్తుంటే మొత్తం కొంచెం వెయిట్ లూజ్ అయ్యాడు, అది అర్థమవుతుంది. అంటే డిఫరెంట్ అనమాట సందీప్ రెడ్డి వంగ సినిమాలకి మిగతా డైరెక్టర్ల సినిమాలకి అదే డిఫరెంట్. సో అంత యాంగ్రీగా చూపించబోతున్నాడు, అంత బియర్డ్తో అంటే ఎవరికి ఇదే రకం కాదు అని చెప్పి సింపుల్గా మనకు అర్థమవుతుంది. దాంతోపాటు బేసిక్గా సందీప్ రెడ్డి వంగ సినిమాలు ఇంతకుముందు మూడు వచ్చాయి. ఒకటి అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, ఎనిమల్. సో ఈ మూడులో ఒక కామన్ పాయింట్ ఉంది. అదే కామన్ పాయింట్ ఇప్పుడు స్పిరిట్ మూవీకి కూడా అప్లై అవుతుంది. మీరు చూసుకున్నట్టయితే అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండ టూ షేడ్స్లో కనిపిస్తాడు. ఒక షేడ్లో నీట్గా ఉంటాడు, ఇంకో షేడ్లో ఫుల్ బియర్డ్తో ఉంటాడు. సో నీట్గా ఉన్నప్పుడు కొద్దిగా పాజిటివ్గా ఉంటాడు, ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాడు. తర్వాత బియర్డ్తో కొంచెం యాంగ్రీ మ్యాన్లా అనిపిస్తాడు. అలాగే మనకు సేమ్ కబీర్ సింగ్, సో దీనికి సీక్వెలే అది, అర్జున్ రెడ్డికి సీక్వెలే అయినప్పటికీ ఏంటంటే ఆ సినిమాలో కూడా మనకు షాహిద్ కపూర్ టూ షేడ్స్లో కనిపిస్తాడు, with beard, without beard. Next వచ్చేసి ఎనిమల్ తీసుకోండి. సో ఎనిమల్లో కూడా టూ షేడ్స్లో ఉంటాడు.
మన రణబీర్ కపూర్ బియర్డ్ లేకుండా ఉంటాడు, బియర్డ్తో ఉంటాడు. అంటే ప్రతి సినిమాలో సందీప్ రెడ్డి వంగకి ఏం అలవాటు అంటే ఒక హీరోని టూ షేడ్స్లో చూపించడం అలవాటు. సో బియర్డ్తో, వితౌట్ బియర్డ్తో, అంటే మనకి పోలీస్ పాత్రలో బియర్డ్తో కనిపిస్తున్నాడు కాబట్టి మళ్ళీ తర్వాత బియర్డ్ లేకుండా కూడా ఒక పాత్రలో కనిపించే అవకాశం ఉంది. అది సందీప్ రెడ్డి వంగకి అలవాటు అనమాట. ప్రతి సినిమాలో చాలా యాంకర్గా చూపించడం. తన హీరో అంటేనే ఒక నెగిటివ్ రోల్లో ఉంటాడు, బేసిక్గా నెగిటివ్ రోల్లో ఉంటాడు. దానికి తోడు ఇక్కడ ఉన్నది డైనోసార్ కాబట్టి మరి డైనోసార్ని ఇంకా ఏ రేంజ్ నెగిటివిటీలో చూపిస్తాడో చూడాలి. సరే, ఇది పక్కన పెడితే నిన్న ఏదైతే ప్రమోషన్లో భాగంగా అక్కడ ప్రభాస్ గారికి వెళ్ళడం జరిగిందో, సో ప్రభాస్ గారు చాలా వెయిట్ లూజ్ అయ్యారు. సో ఆ పాత్ర కోసం చాలా వెయిట్ లూజ్ అయ్యారు. దానికోసం ఎప్పటి నుంచి ఆయన వర్కౌట్ చేస్తున్నారో తెలియదు కానీ చాలా వెయిట్ లూజ్ కావడం జరిగింది. అండ్ అక్కడ జపనీస్ పీపుల్ ఎంత ప్రభాస్ గారిని లవ్ చేస్తున్నారంటే, ప్రభాస్ గారు ఎంట్రీ అయ్యే ముందు బాహుబలి జయహో, మన బాహు బాహుబలి ఇలా ఉంటుంది కదా, వాళ్ళందరూ బాహుబలి జయహో అని చెప్పి, అదేవిధంగా వీళ్ళందరూ కూడా బాహుబలి జయహో బాహుబలి జయహో అని చెప్పి అందరూ ప్రభాస్ గారిని ఆహ్వానించడం జరిగింది. సో ఆ రేంజ్లో ప్రభాస్కి అక్కడ welcome పలకడం జరిగింది. సో ప్రభాస్ కూడా మాట్లాడుతూ చాలా సింపుల్గా మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, కల్కి సినిమా ప్రమోషన్స్ టైంలో నేను రాలేదు, అప్పుడు నాకు టైం కుదరలేదు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల సెట్ కాలేదు, అందుకే ఇప్పుడు ఫ్యాన్స్ ఉన్నారు కదా, నా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు, ఫ్యాన్స్ మామూలు ఫ్యాన్స్ కాదు, డై హార్డ్ ఫ్యాన్స్ అని చెప్పి సో వాళ్ళ కోసం ఖచ్చితంగా వెళ్ళాడు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా అక్కడ వెళ్ళడం జరిగింది. సందీప్ రెడ్డి వంగ చెప్పినప్పటికీ ఆరు నెలలు ఎవరికి కనిపించదు అన్నప్పటికీ, బట్ ఇక్కడ ఫ్యాన్స్ మామూలు ఫ్యాన్స్ కాదు, డై హార్డ్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు కదా, సో అందుకోసం వెళ్ళడం జరిగింది. ఆయన చాలా నీట్గా మాట్లాడడం జరిగింది. నేను ప్రభాస్ గారు మాట్లాడుతుంటే నాకు ఏమనిపించింది తెలుసా, ఆయన తొందరగా పెళ్లి చేసుకుంటే బాగుండాలి అని అనిపించింది. ఎందుకంటే నాకు ఎందుకు ఆయన లో ఆయన తక్కువగా మాట్లాడతాడు, ఎక్కువగా మాట్లాడడు, ఆయన లోన్లీగా ఉన్నట్టు కనిపిస్తాడు. ఏంటంటే ఆయనకు ఒక తోడు కావాలి తొందరగా. ఈ సినిమాలు లైన్ల మీద లైన్ల సినిమాలు ఉంటాయి, ఇంకెప్పుడైనా పెళ్లి చేసుకునేది నాకు అర్థం కావట్లేదు. సో ఏంటంటే ప్రభాస్ గారికి తొందరగా పెళ్లి కావాలని కోరుకుందాం. అలాగే ప్రభాస్ గారి దగ్గర నుంచి ఈ రోజు యంగ్ హీరోస్ నేర్చుకోవాల్సింది కూడా ఒక అలవాటు ఉంది. ఏంటంటే నిన్న మీరు చూస్తున్నట్టయితే ప్రభాస్ గారు అంత పెద్ద హీరో అయినప్పటికీ చేతులు కట్టుకొని చాలా నీట్గా, చాలా క్యూట్గా, చాలా సైలెంట్గా మాట్లాడడం జరిగింది, స్వీట్గా మాట్లాడడం జరిగింది. అది అంత పెద్ద హీరో కదా, అక్కడ జపనీస్ పీపుల్కి ఒక డౌట్ వస్తుంది, ఏంటి ఇంత పెద్ద హీరో అయినా ఇండియాలో ఇంత పెద్ద హీరోవా, ఈయనకు పద్దెనిమిది వందల కోట్ల సినిమా ఉందా, వెయ్యి కోట్ల సినిమా ఉందా, ఈయనకు మొదటి రోజు వంద కోట్ల ఓపెనింగ్స్ వస్తాయా అనే విధంగా అసలు ఏం తెలియదు, నాకేం తెలియదు అన్నట్టు సైలెంట్గా ఆయన నిలబడి ఇలా మాట్లాడుతున్నాడు. సో అది అంత పెద్ద హీరో అయినట్టుకి ఇప్పుడు ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇండియాలో నెంబర్ వన్ హీరో ఆయనే, ఇండియాని ప్రజెంట్ రూల్ చేస్తుంది ప్రభాస్ గారే. అది ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకున్నా అది బాక్స్ ఆఫీస్ రిజల్ట్ని బట్టి మనకు తెలుస్తుంది. సో నెంబర్ వన్ హీరో ఖచ్చితంగా ప్రభాస్ గారే. అయినప్పటికీ ఎంత సింపుల్గా, ఎంత జాలీగా, నీట్గా ఇలా నిలబడి చాలా స్వీట్గా మాట్లాడడం జరిగింది ఫ్యాన్స్తో. సో అదే ఈ నేటి తరం హీరోలు ఎవరైతే రావడం జరుగుతుందో వాళ్ళందరూ అదే నేర్చుకోవాలి ప్రభాస్ గారి దగ్గర నుంచి. కొంత కొంతమంది ఉంటారు ఆడియో ఫంక్షన్లో వస్తే కథం ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఏంటంటే ఒకటి రెండు సినిమాలు హిట్ కాగానే కథం యాటిట్యూడ్, యాటిట్యూడ్ వచ్చేస్తుంది, ఇష్టానుసారం మాట్లాడతారు. ఆడియో ఫంక్షన్లో స్టేజ్ పైనకి వస్తే కదా మైక్ దొరికితే కానీ ఇష్టానుసారంగా మాట్లాడతారు. వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళందరూ కూడా ప్రభాస్ గారిని చూసి నేర్చుకోవాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు కదా. సో ప్రభాస్ గారిది సేమ్ క్యారెక్టర్. ఎన్ని సినిమాలు, ఎన్ని బ్లాక్ బస్టర్ హిట్లు ఉన్నాయి ఆయనకి. పద్దెనిమిది వందల కోట్ల సినిమా, వెయ్యి కోట్ల సినిమాలు, ఫ్లాప్ సినిమాతో ఐదు వందల కోట్లను కలెక్ట్ చేసే హీరో అయినప్పటికీ చాలా సైలెంట్గా, చాలా నీట్గా ఫ్యాన్స్ని చేతులు కట్టుకొని మరీ చాలా నీట్గా మాట్లాడడం జరిగింది. సో అది నేటి జనరేషన్ హీరోలు ఎవరైతే ఇండస్ట్రీకి రావడం జరుగుతుందో ముందు ప్రభాస్ గారి దగ్గర నుంచి అది వాళ్ళు నేర్చుకోవాలి. ఎందుకంటే నువ్వు ఒక రెండు సినిమాలు హిట్ కాగానే పెద్ద యాటిట్యూడ్ నీకు వచ్చేస్తే నెక్స్ట్ నీకు ప్రొడ్యూసర్ చేసేవాడు ఏమనుకుంటాడు, ఏరా నాయనవాడు రెండు సినిమాలు హిట్ కాగానే ఇంత యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అని అనుకునే విధంగా అలాంటి సిచ్యువేషన్ మనం కూడా ఎప్పుడు తెచ్చుకోవద్దు. సో అలాంటి సిచ్యువేషన్ రావద్దంటే కొంతమందికి కొంత ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మన ప్రభాస్ గారు ఇన్స్పిరేషన్. ఆయన చూస్తే ఎవ్వరు కూడా ఆయన ఇండియాలో ఇంత పెద్ద హీరోవా అనుకునే విధంగా ఉండడు, అంత స్వీట్గా మాట్లాడడం జరిగింది. సో అది చాలామంది ప్రభాస్ గారిని చూసి నేర్చుకోవాలి. అండ్ ఫైనల్గా ఏంటంటే ప్రభాస్ గారు సినిమాలు చాలా లైనప్లో ఉన్నాయి కాబట్టి దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాలు సినిమాలే ఉంటాయి కాబట్టి ఏంటంటే కొద్దిగా రెస్ట్ ఇచ్చి ఆ పెళ్లి ముహూర్తం ఏదో సెట్ చేస్తే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను కొద్దిగా సంతోషం వేసింది, కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఎట్లా అంటే ఆయన మాట్లాడే విధానంలో కొంచెం లోన్లీగా ఉన్నాడే అన్నట్టు అని అనిపించింది. సో ఏంటంటే తొందరగా పెళ్లి ముహూర్తం ఫిక్స్ కావాలి ప్రభాస్ గారికి అని చెప్పి కోరుకుందాం. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎంతమంది నిన్న ప్రభాస్ గారిని డార్లింగ్ లుక్ని చూడడం జరిగింది. అలాగే నాతో పాటు మీరు కూడా అనుకుంటున్నారా ప్రభాస్ గారి పెళ్లి తొందరగా అవ్వాలని, లేదు ముందు ఆయన సినిమాలు కావాలనుకుంటున్నారా, మరి పెళ్లి కావాలనుకుంటున్నారా? సినిమాలు కావాలంటే బాబు ఇంకా పది సినిమాలు ఉన్నాయా నాయన, ఒక్కొక్క సంవత్సరం సినిమా వేసుకున్నా కానీ ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు అంటే రెండు వేల నలభై వరకు ఆయన సినిమాల్లో బిజీగానే ఉంటాడు. మరి ఇంకా ఆయన పప్పన్నం తినొద్దా? సో కోరుకుంది అందరు ఫ్యాన్స్ అందరూ కోరుకోండి, చాలా గట్టి కోరుకోండి, గట్టి కోరుకుంటే అయిపోతుంది. ప్రభాస్ గారి పెళ్లి ముహూర్తం తొందరగా నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో ఆయన పెళ్లి చేసుకోవాలని చెప్పి అందరం కోరుకుందాం. సో ఫ్యాన్స్ తరపు నుంచి గట్టిగా ఆయన దాకా న్యూస్ చేరాలా ఏంటంటే ప్రభాస్ గారు తొందరగా పెళ్లి చేసుకోండి సార్. సో అలా ఒక తోడు ఉంటుంది ఆయనకు కూడా. సో ఫైనల్గా ఏదైనా వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.